చర్ల మండలం రాళ్లగూడెం గ్రామానికి చెందిన యాలం నరసింహారావు, వయస్సు 56, సన్నఫ్ లక్ష్మయ్య కాలికి గాయం కావడంతో సెప్టిక్ అవ్వడం జరిగింది. ఒంటరిగా జీవిస్తున్న ఇతనికి ఎంతో కొంత భరోసాగా ఉందామనే ఉద్దేశంతో మీకోసం మేమున్నాం టీం తరపున ఫండ్ రైజింగ్ పోస్టు పెట్టి సేకరించిన 12,500 రూపాయలను బుధవారం ఉదయం చర్ల మేమున్నాం కార్యాలయంలో బాధితునికి అందజేశారు. అనంతరం ఆయన మాట్లాడుతూ కష్టాల్లో ఉన్న పేద కుటుంబాలకు ఆసరాగా ఉండేందుకు మేమున్నాం సంస్థ ఎల్లప్పుడూ ఉంటుందని అన్నారు. ఈ వితరణ కార్యక్రమంలో ముమ్మనేని అరవింద్, పున్నం రామకృష్ణ, దొడ్డి సూరిబాబు, కొమరవరపు రవి, దొడ్డి రామ్మోహన్ తదితరులు పాల్గొన్నారు.
మరి కష్టాలు ఉన్నప్పుడు అటువంటి ఏం చూడకుండా మరి ఉపకారం చేయడమే ఒక మంచి పద్ధతి అని చెప్పి ఈ విధంగా సాయం చేయడం జరుగుతుంది. ఎవరు కూడా అన్యథా భావించకుండా ముందుకు వచ్చి మంచిగా సహకరించినందుకు దాతలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.